బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం చేసే మిస్టేక్ వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. సో అదే విధంగా బ్లౌజ్ కట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అనేది తెలుసుకుందాం. అదే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అద్దినట్టుగా చెస్ట్ అనేది టైట్గా ఉండే విధంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ పార్ట్ ఒక పేపర్ పైన కట్ చేసి పెట్టినాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇక్కడ టైట్ ఉంది చూడండి, దీన్ని మనం ఏమంటామంటే బొద్దు పార్ట్ అని అంటాం. ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఉంది కదా, రెండు మెథడ్స్ తెలవాలి అని చెప్పినాను కదా. ఆ రెండు మెథడ్స్ ఏంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం, ఇంకొకటి క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ గల్లా యొక్క కింది భాగం ఇది ఉంది కదా, ఈ పట్టి అనేది ఈ లైన్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కా ఇది ఒక మెథడ్. నెక్స్ట్ ఇంకొక మెథడ్ ఏంటి అంటే cross cut blouse. So cross cut blouse అంటే ఏంటి అంటే ఇది గల్లా కదా, ఈ గల్లా యొక్క పార్ట్ ఇది వచ్చేసి ఇక్కడ ఈ బొద్దు దగ్గర ఉంచేసి ఇలా పెడితే దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇక్కడ డిస్టెన్స్ ఎంత ఉంది? లేదు. ఇక్కడ చూడండి ఎంత డిస్టెన్స్ ఉందో. ది ఇది second method cross cut blouse. So ఎప్పుడు కూడా మనకి హండ్రెడ్లో నైంటీ నైన్ మెంబర్స్ మనకి క్రాస్ కట్ బ్లౌజ్లే కుట్టమని అడుగుతారు. ఒక పెద్ద వాళ్ళకి మాత్రమే వన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రం స్ట్రైట్ కట్ బ్లౌజ్ యూజ్ చేస్తారు. ఓకే, దీని గురించి లాస్ట్లో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు మనం చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టేసిన తర్వాత కొందరు ఏంటంటే ఇట్లనే పెడతారు చూడండి. సో నాకు ఇక్కడ క్లాత్ లేదు సరిపోవట్లేదు అని ఇక్కడ గింతే ఇట్లనే పెడతారు, ఇక్కడ కొంచెమే. సో అప్పుడు ఏంటంటే బ్లౌజ్ అనేది క్రాస్ కట్లో రాకుండా ఉండడం వల్ల ఇటు సైడ్కి మనకి ఇట్లా గుంజినట్టుగా వచ్చేస్తాయి. ఆ విధంగా కాకుండా ఇలా కరెక్ట్గా తీసుకోవాలి. సో క్లాత్ అనేది లేదు సరిపోలేదు, మరి అప్పుడు ఏం చేస్తాము? అప్పుడు సరిపోవట్లేదు అని ఇక్కడ తీసుకుంటామా? తీసుకోవద్దు. ఎప్పుడు కూడా ఇదే విధంగా కరెక్ట్గా తీసేసుకుని సరిపోకపోతే ఇక్కడ జాయింట్స్ అయితే తీసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత దీనికి ఫస్ట్ మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను నేను. ఇప్పుడు చూడండి సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మనం క్రాస్లో పెట్టినాం అని చెప్పినాను కదా, క్రాస్లో పెట్టడం వల్ల ఇక్కడ క్లాత్ చూడండి మనం సా ఇట్లా లాగితే ఎంత సాగదీస్తే అంత సాగుతుంది. ఒకవేళ ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి, సాగితే సాగదు. అప్పుడు ఏంటంటే మనకి చెస్ట్ దగ్గర ఇట్లా గుంజి పట్టినట్టుగా వస్తుంది. మీరు ఇట్లా కట్ చేసినప్పుడు ఇటు సైడ్కి గుంజినట్టుగా వస్తుంది. ఇలా క్రాస్లో కట్ చేస్తే మనకి సాగడం వల్ల ఇక్కడ చెస్ట్ దగ్గర పర్ఫెక్ట్గా వచ్చేసి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉందో ఫస్ట్ మనం మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్కి మరి హుక్స్ సైడ్ తీసుకోవాలా కాజా సైడ్ తీసుకోవాలా అంటే ఎట్ సైడ్ అయితే ఎట్ సైడ్ అయినా పర్వాలేదు, కానీ ఒక చిన్న చేంజ్ అయితే ఉంటుంది. అదేంటో డిస్కస్ చేద్దాం. ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ కిందే లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఈ పై ఈ లైన్ ఎందుకు మనకు కుట్టు కోసం తీసుకున్నాం. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకొని ఎక్కడి వరకు ఉంది నెక్ అనేది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. ఎందుకోసము? హెమ్మింగ్ చేస్తాం కదా అందుకోసం. ఈ హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఇక్కడ వరకు కొలత తీసుకోవాలి. ఒకవేళ కాజా పట్టి తీసుకున్నాం అనుకోండి, ఇలా ఇలా తీసుకున్నప్పుడు ఏంటంటే మనం చేతితోని కుట్టిన కాజా ఉంటుంది కదా, ఈ కాజా కుట్టిన వరకు ఇక్కడ వరకు తీసుకోవద్దు. ఇక్కడ వరకు తీసుకుంటే మనకి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైకి ఈ కాజా అనేది వచ్చే విధంగా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నెక్. ఫస్ట్ నెక్ డ్రా చేసుకుందాం. మరి ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ నెక్ ఎంత ఉందో మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అదే విధంగా ఫస్ట్ ఇవి కలిపేసుకుంటూ ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ, ఇప్పుడు నేను స్టార్ నెక్ డ్రా చేస్తున్నాను, స్టార్ నెక్కి వన్ ఇంచ్ తీసుకొని ఇటు సైడ్కి పావించు తీసుకోండి. ఎవరికైనా పావించు తీసుకోండి. లేదు కొందరికి ఇంకా ఏంటి డీప్ కావాలనుకోండి హాఫ్ ఇంచ్ తీసుకోండి. స్టార్ నెక్ అయినా రౌండ్ నెక్ అయినా ఏదైనా ఇదే విధంగా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లైన్ అనేది మార్క్ చేస్తున్నాం. ఇలా తీసేసుకొని ఇది స్టార్ నెక్ కదా, మనం స్టార్కి మార్కింగ్ చేసుకుందాం. ఒకవేళ మీకు రౌండ్ నెక్ అనుకోండి రౌండ్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకే, ఏదైనా కూడా అదే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది మనం చేసిన ఫస్ట్ పాయింట్ నెక్లో. నెక్స్ట్ ఇది చంక భాగం కదా. ఈ చంక భాగం ఏ ఏ విధంగా అంటే చంక భాగంలో ఏమైనా చేంజెస్ చేయాలంటే చెయ్యాలి. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ భాగం యొక్క చంక భాగంలో మనకి ముడతలు అనేవి వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు మనం ఇదేంటి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకున్నాం. కానీ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయాలి అంటే ఇక్కడ లోతు అనేది తీయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది ఎక్స్ట్రా తీస్తున్నాం. ఈ లోతు తీసేటప్పుడు ఇది వచ్చేసి మన ఫిట్టింగ్ లైన్. ఇక్కడ కూడా ఏం టచ్ చేయకుండా కేవలం ఈ మిడిల్ ప్లేస్ లో మాత్రమే మనం లోతు అనేది తీసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా ఇక్కడ కింది నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేసుకొని కట్ మార్కింగ్ చేసేసుకోండి. ఫస్ట్ ఏ సైజు బ్లౌజ్ అయినా ఇలా రెండించులకి మార్కింగ్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక్కసారి ఇక్కడ హుక్స్ కాజా పట్టీ సైడ్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పైన ఒక పార్ట్ కింద పార్ట్ అనేది సెపరేట్ సెపరేట్గా జాయింట్ చేసినట్టు కనబడుతుంది చూడండి మీకు. ఎందుకు అంటే ఈ కింది దాన్ని మనం షేప్ బెల్ట్ పెద్ద పట్టి అంటాం. ఇప్పుడు ఇది వదిలేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఇక్కడ వరకు, ఇక్కడ కుట్టు వరకు. సో చూడండి, ఇక్కడ పైన పావించి వదిలేసేయండి, కుట్టు వరకు వదిలేసి ఇది ఎక్కడికి ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే నేను వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నా. వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటున్నా ఇక్కడ అంటే ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ మిడిల్లో డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. సేమ్ అదే విధంగా ఇటు సైడ్కి ఇక్కడ నుండి ఇక్కడ వరకు కుట్టుంది.
ఇక్కడ నుండి ఇక్కడ వరకు కుట్టుంది, దానికంటే కూడా నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం? సేమ్ ఇక్కడ డాట్ ఉంది, దీన్ని జాయింట్ చేస్తాం. ఒకవేళ డాట్ లేదనుకోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోండి. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. ఏ విధంగా అంటే ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర పట్టేసుకోండి. భుజానికి స్ట్రైట్గా ఇక్కడ ఒక డాట్ అనేది ఉంటుంది. ఇదిగోండి ఈ డాట్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఈ భుజం దగ్గర నుండి పెట్టుకోండి. ఎక్కడి వరకు వచ్చింది పొడుగు అనేది? ఇక్కడ వరకు పొడుగు అనేది వచ్చింది. ఇప్పుడు ఇది ఏంటిది మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఏ విధంగా తీసుకున్నాం? భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు తీసుకున్నాం. ఇది పొడుగు. నెక్స్ట్ ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత డిస్టెన్స్లో ఉంది అనేది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇగో చూడండి, హుక్స్ కాజా పట్టీ నుండి ఇక్కడ నుండి కొంచెం వదిలేస్తున్నా పావించి, ఎందుకంటే కుట్టు కోసం కొంచెం క్లాత్ లోపలికి వస్తుంది కదా, అక్కడ నుండి వదిలేసి ఇక్కడ వరకు ఎక్కడి వరకు అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచ్ వదిలేసి ఇప్పుడు ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మరి ఇది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇలా, ఓకేనా. ఇప్పుడు మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు వచ్చేసింది కదా. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొందరు ఏమంటున్నారు అని అంటే అక్కయ్య కుట్టేటప్పుడు మనకి హుక్స్ కాజా సైడు మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ గ్యాప్ అనేది రాకుండా ఇక్కడ ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ గల్ల దగ్గర కూడా తీసుకోవాలంటే గల్ల దగ్గర తీసుకోవద్దు. గల్ల దగ్గర తీసుకోకుండా ఇలా క్రాస్లా కలిపేసుకోండి. ఓకేనా. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. ఇంకొందరు ఏమంటున్నారంటే సైడ్ జాయింట్స్కి సైడ్ జాయింట్స్కి క్లాత్ సరిపోవట్లేదు అని అంటున్నారు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, చిన్న సైజ్ బ్లౌజ్లకి హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ బ్లౌజ్కి ముప్పావు ఇంచు అట్లా తీసేసుకోండి ఎక్స్ట్రా. ఇక్కడ చంక దగ్గర ఎక్స్ట్రా తీసుకోవద్దు, ఇలా తీసుకుంటే సరిపోతుంది. కానీ ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తక్కువ అవుతుంది అనేది కూడా తెలియాలి కదా. సో ఇక్కడ డాట్ అనేది మెయిన్ డాట్ అనేది వెడల్పు ఉంటుంది. స్టిచ్ చేసినప్పుడు క్లాత్ ఇంత లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ మనకి సైడ్కి తగ్గిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. క్లియరా? ఇప్పుడు ఈ డాట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఎంత పొడుగు స్టిచ్ చేసుకోవాలి అవి కూడా తెలుసుకుందాం కదా. ఇది వచ్చేసి దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. ఈ ఒక్క డాట్ కుదిరింది అనుకోండి బ్లౌజ్ అంతా మనకి కుదురుతుంది. సో అప్పుడు ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే తీసుకోవాలి. రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మరి ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే ఇది ఎంత ఉంది ఇప్పుడు ఐదు ఇంచులు ఉంది, అవునా? ఐదు ఇంచుల కరెక్ట్గా మధ్యలకి మలుచుకోండి. కరెక్ట్గా మధ్యలకి ఎక్కడికి వస్తుందో అక్కడ మనకు ఈ సెకండ్ డాట్ అనేది కుట్టుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ ఈ డాట్ యొక్క పొడుగు కూడా మనకి రెండున్నర ఇంచుల పొడుగు అయితే ఉండాలి. మరి సైడ్కి ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచా ముప్పావు ఇంచా అంటే పావు పావు ఇంచు ఉండే విధంగా మనం ఈ డాట్ అనేది తీసుకోవాలి. ఇవి రెండు డాట్స్ అయిపోయినాయి కదా. ఇలా కనబడ్డ తర్వాత ఇక్కడ ఇంకొకటి, ఇవి ట్రయాంగిల్ షేప్లో ట్రయాంగిల్ షేప్లో ఉండే విధంగా ఈ డాట్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఇంకొకటి ఏంటి, ఫోర్త్ డాట్. ఇక్కడ మిడిల్లో మనకి ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నుండి ఈ డాట్ వచ్చేసి కొంచెం క్రాస్లో కిందికి ఉంటుంది. ఈ ఫోర్త్ డాట్ అయితే అవసరం లేదు, ఇంకా సన్నం ఉన్న వాళ్ళకైతే అసలుకే అవసరం లేదు, ఆప్షనల్. ఈ ఫోర్త్ డాట్ అనేది ఆప్షనల్. ఇవి వచ్చేసి మనకి ఈ త్రీ డాట్స్ అనేవి మెయిన్. వీటికి కూడా సైడ్కి పావు పావించి ఉండే విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మనం బ్యాక్ సైడ్ భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇట్లా క్రాస్లో కట్ చేసుకుంటాం కదా, సో ఫ్రంట్ సైడ్ కూడా కట్ చేసుకోవాలంటే ఫ్రంట్ సైడ్ కూడా మనం కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఇంకొకరు ఏమంటారంటే డాట్స్ అని కొంచెం రౌండ్గా రావాలి అంటారు. సో అప్పుడు ఏంటి అంటే ఇవి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, అంటే రౌండ్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి డిస్టెన్స్తోని, అప్పుడు మనకి రౌండ్గా వస్తాయి. లేదు షార్ప్గా రావాలి అనుకుంటే కొంచెం దగ్గర దగ్గరికి అయితే పెట్టేసుకోండి, అప్పుడు మనకి షార్ప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? ఇది కనుక మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, thank you.